Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. నా ప్రియ సహోదరులారా, అందరు బాగున్నారా? ఈ సమయంలో నేటి Hebron calendar వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. నేటి Hebron calendar వాక్యాన్ని యిర్మియా గ్రంథం 29వ అధ్యాయము 11వ వచనం నేను చదువుతున్నాను. యిర్మియా గ్రంథం 29వ అధ్యాయము 11వ వచనాన్ని నేను చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలోచించండి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును. దేవుడు మన గురించి చేస్తున్న ఆలోచన ఆయనకు బాగా తెలుసు. అలనాడు బబులోన్లో ఉన్నటువంటి ఇశ్రాయేలు పక్షాన ఆయన ఆలోచనలు ఎంతో ఉన్నతమైనవి. అవి హానికరమైనవి కావు, కానీ సమాధానకరమైనవి. దేవుని సంగతులు ఏమిటి అంటే అవి సమాధానకరమైనవి. చాలాసార్లు మనం బాధపడుతూ ఉంటాం, నా ఎడల దేవునికున్న ఆలోచనలు ఏంటి, నా ఎడల దేవునికున్న తలంపులు ఏంటివి? మన ఎడల ఆయనకున్న తలంపులు, ఉద్దేశాలు చాలా స్పష్టమైనవి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, చదువుతున్నాను, అందరూ కూడా జాగ్రత్తగా ఆలోచించండి. దేవుడు ఎందుకంటే మనుషులకి మన ఎడల ఉన్న ఉద్దేశాలు వేరే విధంగా ఉంటాయి. యోసేపు ఎడల సహోదరులకి ఉద్దేశాలు, ఆలోచనలు, చంపేద్దాం, వీడు మనకంటే గొప్పగా ఉన్నాడు అని ఉండొచ్చు. అర్థమవుతుందా నా ప్రియ దేవుని బిడ్డలారా? అయితే దేవునికి చూడండి, యోబు గ్రంథం 42వ అధ్యాయము 2వ వచనం చదువుతున్నాను. యోబు గ్రంథం 42వ అధ్యాయము 2వ వచనం. ఎందుకంటే దేవుని ఉద్దేశములు ఎంతో శ్రేష్టమైనవి. నీవు సమస్త క్రియలను చేయగలవనియు, నీవు ఉద్దేశించినది ఏది నిష్ఫలం కానేరదనియు నేను ఇప్పుడు తెలుసుకుంటుని. దేవుడు ఉద్దేశించింది ఏది కూడా నిష్ఫలము కానేరదు. దేవుడు ఉద్దేశించింది ఏది కూడా నిష్ఫలము కానేరదు. నా ప్రియ స్నేహితులారా, మన ఎడల ఆయన ఉద్దేశించిన ఆలోచనలు, సంగతులు ఏవి నిష్ఫలము యోబు చెప్తున్నాడు, ఏవి నిష్ఫలం కావు. ఆయన మన ఎడల గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. అర్థమవుతుందా? మన ఎడల ఆయనకు చాలా గొప్ప ఉద్దేశాలు ఉన్నాయి. ఒక్కొక్కరి ఎడల ఒక్కొక్క ఉద్దేశాన్ని ఆ దేవుడు కలిగి ఉన్నాడు. కాబట్టి ఆ రోజు ఎందుకంటే వారు చాలా పరిస్థితుల్లో ఉన్నారు, బబులోన్లో ఉన్నారు, చాలా చెరలో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు. వారిని దేవుడు ఓదారుస్తున్నాడు. అందుకే నీ పనుల భారం యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమవుతాయి. నీ పనుల భారం, నీ ప్రతి భారాన్ని కూడా దేవుని మీద కనుక వేయగలిగితే దేవుడు నీ ఉద్దేశాలు సఫలం చేస్తాడు. అర్థమవుతుందా? మన ఉద్దేశాలు వేరుగా ఉంటాయి, మనుషులు మన ఎడల కలిగిన ఉద్దేశాలు వేరుగా ఉంటాయి. మన ఎడల దేవుని ఉద్దేశాలు అద్భుతంగా ఉంటాయి, ఆశీర్వాదకరంగా ఉంటాయి. ఇక అవి మాటలతో మనం చెప్పలేం, కానీ అవి ఎంతో అద్భుతంగా ఉంటాయి నా స్నేహితులారా, నా ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి మనకేదో హాని చేయాలనో, మనకేదో నష్టం చేయాలనో ఆయన తలంపు కలిగి లేడు. మన ఎడల ఆయనకున్న ఉద్దేశము ఎంతో శ్రేష్టమైంది. అందుకే దావీదు గురించి అంటాడు, దావీదు నా ఇష్టానుసారమైన మనుషుడు, నా ఉద్దేశములను నెరవేర్చువాడు. మరి మన ఎడల ఆయనకు అంత మంచి ఉద్దేశాలు ఉంటే అంత మంచి, అందుకే భూమికి ఆకాశానికి ఎంత ఎత్తు మన ఎడల ఆయనకున్న తలంపులు అంత గొప్పవి అంట. అంత గొప్పవి, అంత అద్భుతమైనవి, అంత శ్రేష్టమైనవి నా ప్రియ దేవుని బిడ్డలారా. మరి మన ఉద్దేశాలు, మరి నిజంగా దావీదు పట్ల సౌలుకున్న ఉద్దేశం చంపాలి అనుకున్నాడు, కానీ దేవుని పట్ల దావీదుకున్న ఉద్దేశం దేవునికి ఒక మంచి మందిరం కట్టించాలి, దేవుని కొరకు బ్రతకాలి, దేవుని కొరకు జీవించాలి, దేవుని కొరకు ఆరాటపడుతూ వచ్చాడు. చనిపోయినంత వరకు కూడా ఎంతో ఆరాటపడుతూ వచ్చాడు. మరి మన ఎడల దేవునికి అంత మంచి ఉద్దేశాలు ఉంటే ఆయనకున్న ఉద్దేశం ఏందో చెప్పనా? వీళ్ళు చాలా నిరాశలో ఉన్నారు, ఇక మన జీవితం అయిపోయింది, ఇక మన బ్రతుకు అయిపోయింది, మనం ఇక్కడే సమాధి చేయబడతామేమో, ఇక ఇక్కడ నుంచి మనం బయటికి పోలేమేమో, ఇక మన బ్రతుకులు ఇంతే అని నిరాశలో ఉన్నటువంటి వారిని దేవుడు ఎంత ప్రేరేపిస్తున్నాడు చూడండి, ఎంత బాగా చెప్తున్నాడు చూడండి. ఈ మాట నేను చదువుతున్నాను. 29వ అధ్యాయం 4, ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతి యెహోవా తన ప్రేరేపణ చేత బబులోను చెర తీసుకుని పోయిన వారందరికీ ఇలాగ ఆజ్ఞ ఇస్తున్నాడు, ఇల్లు కట్టించుకుని వాటిలో నివసించుడి, తోటలు నాటి వాటి ఫలం అనుభవించుడి, పెళ్లిళ్ళు చేసుకుని కుమారులను కుమార్తెలు కనుడి, అక్కడ ఏమీ మీకు తక్కువ లేకుండా అభివృద్ధి పొందించుటకై వారు కుమారులను కుమార్తెలను కనునట్లు మీ కుమారులకు పెళ్లిళ్ళు చేయుడి, మీ కుమార్తెలకు పురుషులను సంపాదించుడి. నేను మిమ్మల్ని చెరగొనిపోయిన పట్టణం యొక్క క్షేమం కోరి దాని కొరకు యెహోవాను ప్రార్థన చేయుడి, దాని క్షేమమే మీ క్షేమమునకు కారణమగును.
ఎంత బాగా చెప్తున్నాడు. చేయండి, మీరు భయపడొద్దు, మీరు భయపడొద్దు, నేను మీకున్నాను, నేను మిమ్మల్ని విడిపిస్తాను, నేను మిమ్మల్ని ఆదరిస్తాను. మరలా చూడండి, మరలా మిమ్మల్ని రప్పిస్తాను చెప్తున్నాడు దేవుడు. ఆ స్థలములన్నింటిలోనూ మిమ్మల్ని సమకూర్చి రప్పించదను. ఇదే యెహోవాకు ఎచ్చటి నుండి మిమ్మల్ని చెరకు పంపితును, అచ్చటికే మిమ్మల్ని మరలా రప్పింతును. తిరిగి మరలా రప్పిస్తాను అంటున్నాడు, మరలా రప్పిస్తాను అంటున్నాడు. మన దేవుడు ఎంత గొప్పవాడో అర్థమవుతుందా? చెప్తున్నాడు 31వ అధ్యాయము, 31వ అధ్యాయము 16, యెహోవా యాజ్ఞిస్తున్నాడు, ఏడవక ఊరుకొనుము, కన్నీళ్లు విడుచుట మానుము, నీ క్రియ సఫలమై జనులు శత్రువు దేశం నుండి తిరిగి వచ్చెదరు. ఇదే యెహోవాకు. రాబో కాలమందు నీకు మేలు కలుగున నమ్మికున్నది, నీ పిల్లలు తిరిగి తమ స్వదేశమునకు వచ్చెదరు, తిరిగి వస్తారు, మీరేం భయపడద్దు. అంటే వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో కీర్తనలో రాస్తుంది, ఎంత అద్భుతంగా దేవుడు వారి ఎడల ఉద్దేశాలు కలిగి ఉన్నాడంటే 120 చదువుతాను, 126వ కీర్తన. సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు మనము కలగని వారి వలె నుంటిమి, మన నోటి నిండా నవ్వు ఉండెను, మన నాలుక ఆనందగానంతో నిండి ఉండెను. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసినని అన్యులు చెప్పుకొనిరి. దేవుడు మన కొరకు గొప్ప కార్యములు చేసేవాడు, మన నోటి నిండా నవ్వుంచుతాడు, ఆనంద గానముతో నింపుతాడు, చెరలో నుండి బయటకు తీసుకొస్తాడు. వారు నిరాశలో ఉన్నారు, ఇంకేముంది, ఈ చెరలోని ఇక్కడే మన బతుకులు ముగిసిపోతాయి అని ఆలోచనలో ఉన్నారు. నా ప్రియ స్నేహితులారా, అయితే దేవుడు వారిని వదిలిపెట్టలేదండి. దేవుడు వారిని వదిలిపెట్టాడా? ఏం వదిలిపెట్టలేదు స్నేహితులారా. దేవుడు వారిని ఎంతో ప్రేమిస్తున్నాడు. నువ్వు దేనికైతే బానిసవై ఉన్నావో, బందీవై ఉన్నావో, చెరలోకి వెళ్ళిపోయావో, ఉచ్చులో పడిపోయావో, వల్లో పడిపోయావో, దాని నుండి ప్రభు నిన్ను విడిపించునుగాక. పాప బంధకాలు తెగిపోవునుగాక. ఏ పాప బంధకాలైతే నువ్వు బంధించబడ్డావో, ఒక దేవుని సేవకుడిగా నేను చెప్తున్నాను, ఈ మాటలు వింటున్న నీ జీవితంలో ఆ పాప బంధకాలు తెగిపోవునుగాక చెప్తున్నాను. నీ కొరకు ప్రార్థన చేస్తాను. ఏ బంధకాల్లో ఉన్నావో, ఏ బానిస సంఖ్యలలో ఉన్నావో, అవన్నీ యేసు ప్రభు నామముల శక్తి ఉంది. చెరసాల్లో ఉన్నటువంటి పౌలు సీలలు ప్రార్థించగా, పాటలు పాడగా అక్కడున్న ఆ యొక్క గేట్లే కాదు, సంఖ్యలు కూడా తెంపబడ్డాయి, అన్నీ ఊడిపోయినాయి. సమాధిలో ఉన్న లాజరు కట్టబడుతూ వచ్చాడు.
ఆ కట్లన్నీ తీసేశారు. లాజరు పైకి రా, నడువు. మన ఎడల ఆయనకున్న ఉద్దేశాలు ఎంతో గొప్పవే. మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును. మనకేం తెలియదు, రేపేం సంభవిస్తుందో మనకు తెలియదు. మనం ఎందుకు చింతపడి అలా ఇలా చేసి గాబరు పడిపోయి ఎందుకంత? మన గురించిన సంగతులు ఆయనకు బాగా తెలుసు. Don't worry please, మళ్ళీ చెప్తున్నాను, don't worry. ప్రభు ఉన్నాడు. దైవజనుడు భక్త్ సింగ్ గారు ఎంతో గొప్ప దైవజనుడు అండి. ఈ భూమి మీద ఒక మంచి ప్రవక్తగా, అపోస్తలుడిగా ఎంతగానో సేవ చేసి వెళ్ళాడు. What a great person. అందుకే ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. నిజంగా ఆ దైవజనుని దేవుడు ఏర్పాటు చేసుకొని, ఆ దైవజనుని దేవుడు పంజాబ్ నుండి మన ఈ భారతదేశంలో తెలుగు రాష్ట్రాలకు తీసుకుని వచ్చి, మొదట తమిళనాడు, తర్వాత నిజంగా హైదరాబాదు ఈ పరిసర ప్రాంతాల్లో గొప్ప సేవ చేసి ఈరోజు ప్రపంచము వ్యాప్తంగా ఎన్నో గొప్ప సంఘాలు దేవుడు ఏర్పాటు చేశాడు. భక్త్ సింగ్ గారి గురించి దేవుడు ఉద్దేశించిన సంగతులు ఎంత గొప్పవి, ఎంత అద్భుతమైన అనుకుంటుంటే ఎంత మైమరిచిపోతున్నాం, ఎంత గొప్పవి. ఆయన ఉద్దేశంలోకి మనం రావాలి, గుర్తుపెట్టుకోండి. నువ్వు ఆయన ఉద్దేశంలో ఉన్నావా? ఆయన సంకల్పంలో ఉన్నావా? ఆయన చిత్తంలో ఉన్నావా? ఎందుకంటే ఆయన సంకల్పంలో లేకుండా, ఆయన ఉద్దేశంలో లేకుండా మన ఇష్టానుసారంగా మనకు నచ్చినట్టు మనం చేస్తా వెళ్ళడానికి ఏమనుకుంటున్నారు? దేవుని సంకల్ప ప్రకారం, దేవుని ఉద్దేశ ప్రకారం. చూడండి, ఒక మంచి మాట చదువుతాను చూడండి, దావీదు గారి గురించి. ఎందుకంటే ఆయన సంకల్పాలు ఎంతో అద్భుతమైనవి. దావీదు గారంట తన తరం వారికి అపోస్తల కార్యాలు నేను చదువుతాను, జాగ్రత్త గమనించండి. అపోస్తలుల కార్యాలు, అపోస్తల కార్యాలు 13వ అధ్యాయము 36వ వచనం. దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరం వారికి సేవ చేసి నిద్రించి. దేవుని సంకల్పం చొప్పున తన తరం వారికి సేవ చేశాడు. దేవుని సంకల్పంలో ఉన్నాడు, దేవుని ఉద్దేశంలో ఉన్నాడు. మనం అందరం ఆయన ఉద్దేశంలోకి రావాలి, ఆయన సంకల్పం కిందికి రావాలి. అప్పుడు మన ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. దైవజనుడు భక్త్ సింగ్ గారు తల్లిదండ్రుల సంకల్పం కిందికి వెళ్ళలేదు, కుటుంబ సంకల్పం కిందికి, భార్య సంకల్పం కిందికి వెళ్ళలేదు. ఈరోజు చాలామంది అననీయ సప్పీరా లాంటి వారు దేవుని ఉద్దేశాల దగ్గరకు రాకుండా వారి ఉద్దేశాలు, వారి ఆలోచనలు, నువ్వు దేవుని ఉద్దేశంలోకి రాకపోతే నువ్వు బతికుండి సచ్చిన వానితో సమానమే.
వారి ఉద్దేశంలో ఏంటి? ఈ ధనము దేవుని మందిరానికి తీసుకెళ్తే మనము, మన కుటుంబం ఏంటి, మన పరిస్థితులు ఏంటి? వారు ఉద్దేశించారు, ఆలోచించుకున్నారు. భార్య భర్త ఇద్దరు కలిసి మాట్లాడుకున్నారు, ఇద్దరు మాట్లాడుకున్నారు. ఏంటండి, మనము ఈ అమౌంట్ అంతా తీసుకుపోయి అపోస్తుల పాదాల కింద పెడితే ఎట్లా? ఎట్లా? వారు ఉద్దేశం, ఏ ఉద్దేశం కలిగి ఉన్నారు? చెడు ఉద్దేశం కలిగి ఉన్నారు, చెడు ఉద్దేశం కలిగి ఉన్నారు. అర్థమైందా? ఈరోజు చాలామంది చెడు ఉద్దేశం కలిగి ఉన్నారు. మరి మన ఉద్దేశాలు ఎలా ఉన్నాయి? అర్థమవుతుందా? ఆ మాట నేను చదివానా? అపొస్తలుల కార్యము 5వ అధ్యాయం 4వ వచనం, అది నీ యొద్ద ఉన్నప్పుడు నీదే కదా, అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా? ఎందుకు ఈ సంగతి నీ హృదయంలో ఉద్దేశించుకున్నావు? నువ్వు మనుషులతో కాదు దేవునితో అబద్ధం ఆడితివని వానితో చెప్పెను. నీ హృదయంలో ఎందుకు ఉద్దేశించావు? ఉద్దేశించుకున్నారు, ఆలోచించుకున్నారు. ఈ ధనం పోతే ఎట్లా, మళ్ళీ సంపాదించుకోలేం. చాలా ఆలోచన చేస్తారు చాలామంది. దేవుని ఉద్దేశం ఇవ్వమని, వీళ్ళ ఉద్దేశాలు దాచుకోవాలని. మరి ఏ ఉద్దేశం కింద ఉన్నాం మనం? మన ఆలోచనలు ఒక విధంగా ఉంటాయి, మన ఆలోచనలు దరిద్రమైనవి, దేవుని ఆలోచనలు ఎంతో శ్రేష్టమైనవి. వారు దేవునితోనే అబద్ధం ఆడారు. మరి జాగ్రత్త నా ప్రియ స్నేహితులారా, ఎప్పుడైతే వారి ఉద్దేశాలు సరిగా లేవో, వారు దేవుని ఉద్దేశం కిందికి రాలేదో, దేవునితో అబద్ధం ఆడి చచ్చిపోయారు. మరి జాగ్రత్త పడదాం. మన ఎడల ఆయనకున్న ఉద్దేశాలు గొప్పవి. నీ ఉద్దేశాల కంటే ఆయన ఉద్దేశాలు గొప్పవి. నీ ఆలోచనల కంటే ఆయన ఆలోచనలు ఉన్నతమైనవి. ఆ ఉద్దేశాల కిందకు వచ్చి మన తరం వారికి సేవ చేసి మనం నిద్రిస్తే ఎంత మంచిది. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. ఇంతవరకు మీరు ఇచ్చిన ఈ మంచి మాటల కొరకు స్తుతిస్తున్నాను. మా ఎడల నీకున్న ఉద్దేశాలు ఎంతో గొప్పవి ప్రభువా. మా నోటి నిండా నవ్వించాలనుకుంటున్నావు, మా కుటుంబాలను తిరిగి కట్టాలనుకుంటున్నావు, మమ్మల్ని ఒక మంచి వ్యక్తులుగా, నీ కొరకై వాడబడే సాధనములుగా మమ్మల్ని ఈ భూమి మీద నిలపాలనుకుంటున్నావు. నీ ఉద్దేశాలు ఎంత గొప్పవి. చెరలో ఉన్న మమ్మల్ని విడిపించాలనుకుంటున్నావు. ఏ బానిస సంకెళ్ళలో ఉన్నామో ఆ బానిస సంకెళ్ళ నుండి మమ్మల్ని విడిపించే దేవునికి స్తోత్ర. ఇంతవరకు మీరు చూపిన కృపకై స్తుతిస్తూ మా ప్రియులు అనేక మంది ప్రార్థనా అవసరాలు కోరుతున్నారు. వారి జీవితాల్లో అవన్నీ కూడా మీరు కృపలో జ్ఞాపకం చేసుకుని ఆదరించి నీ కృపలో ముందుకు తీసుకుని వెళ్ళమని ప్రతి ప్రార్థనా అవసరతను ఆశీర్వాదకరంగా చేయండి. ఏ ఉద్దేశాలను మా ప్రియులు కలిగి ఉన్నారో వారి ఉద్దేశాలను మీరు సఫలం చేయండి. నీ భారములు యెహోవా మీద మోపము, ఆయన ఉద్దేశములు సఫలపరచును. కాబట్టి కనికరించండి నాయన, వారి ఉద్దేశములన్నీ కూడా సఫలపరచండి, దైవ చిత్తానుసారమైన సఫలపరచమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.